నాయుడుపేట MB News. Naidupeta junior civil judge Podili సంయుక్త గారికి ఘనంగా వీడ్కోలు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఆవరణంలో పొదిలి సంయుక్త గారు 3 సంవత్సరముల నుండి కోర్టులో విధులు నిర్వహిస్తున్నారు. సంయుక్త గారు బదిలీ కారణంగా సూళ్లూరుపేట కోర్టునకు వెళుతున్న సందర్భంగా నాయుడుపేట న్యాయవాదులు ఘనంగా సత్కరించారు. నాయుడుపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఆశా చెంచుకృష్ణయ్య ఆధ్వర్యంలో వీడ్కోలు సభను ఏర్పాటు చేసి న్యాయవాదులందరూ శాలువాలతో మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహమును బహుమతిగా ఇవ్వడం జరిగింది. అనంతరం సంయుక్త గారు మాట్లాడుతూ నాయుడుపేట కోర్టులో నా మొదటి పోస్టింగ్ నాయుడుపేటకు రావడం, ఇక్కడ అందరూ న్యాయవాదులు సహకరించడం నాకు చాలా ఆనందంగా ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఆశా చెంచుకృష్ణయ్య, సీనియర్ న్యాయవాదులు వెందోటి పార్థసారథిరెడ్డి, ఎం సోమశేఖర్, పసల గంగాప్రసాద్, చదలవాడ కుమార్, హరినాథ్ రెడ్డి, GVS Kishore Kumar, Dasayya, Narayana, Sheikh Rafi, Panabaka Gangaraju, Chandragiri Haribabu, Potlapudi Srinivasulu, Battala Suresh, Amarnath, Kiran, Sunil, Kiran Kumar, నిత్య మాధవి తదితరులు పాల్గొన్నారు.